హై వ్యూవర్స్, ఓ జర్నలిస్ట్గా సిగ్గుపడుతున్నా. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి నేను పేపర్లు చూసేవాడిని. కొంచెం ఊహ వచ్చాక అప్పటికే ఛానల్స్ రావడం మొదలైంది. సో ఈటీవీ, మా టీవీ, తేజ న్యూస్, వాటిలో న్యూస్ చూస్తున్నప్పుడు కూడా, అండ్ దూరదర్శన్, వీటిలో అన్నింటిలో న్యూస్ చూస్తున్నప్పుడు కూడా ఏంటంటే అది ఇది వార్త అని ఫీలింగ్ ఉండేది. రీసెంట్ టైమ్స్లో ఓ రకంగా నేను ఓపెన్గా మాట్లాడుతున్నాను. వైఎస్ రాజశేఖర రెడ్డి అనబడే వ్యక్తి సాక్షి పత్రికని, సాక్షి ఛానల్ పెట్టించాడు కదా. ఇక అప్పటి నుంచి అండి ఏది న్యూసు ఏది న్యూసెస్ అని తేడా లేకుండా అయిపోయింది. ఎవరు జర్నలిస్టు, ఎవరు జర్నలిజం మూసినటువంటి ఆర్టిస్ట్ అనేది కూడా అర్థం కాకుండా అయిపోయింది. ఇప్పుడు కాదంబరి జత్వానికి సంబంధించి అసలు ఆ కేసు ఏంటి? ఏషియన్ పెయింట్స్ మాలవ్ దానిని ఆమె చీట్ చేసిందా? తర్వాత జేఎస్డబ్ల్యూ స్టీల్ సజ్జన్ జిందాల్ని చీట్ చేసిందా? హనీ ట్రాప్ చేసిందా? Jagan మీసాడు హనీ ట్రాప్లో? అసలు ఏం వార్తలండి అసలు వాళ్ళు ఇచ్చేది? ఇప్పుడు మహారాష్ట్రలో ఉంది ఆమె. మహారాష్ట్రలో ఉన్నప్పుడు విజయవాడలో ఒకరు కేసు పెట్టారన్నప్పుడు మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ట్రాన్సిట్ వారెంట్ ఒకటి తీసుకోవాలిగా, ఆడి నుంచి తెస్తున్నప్పుడు లోకల్ కోర్టులో ప్రొడ్యూస్ చేయాలిగా. అవేమీ లేకుండా ఒక ఫ్యామిలీని పట్టుకొచ్చి ఇక్కడ రోజుల తరబడి ఉంచి నానా రకాల ఇబ్బందులు పెట్టి ఖాళీ పేపర్లో సంతకాలు తీసుకొని బ్యాంక్ అకౌంట్లు ఫ్రీజ్ చేసి ఇన్ని చేస్తే ఆమె వచ్చేసి చివరికి వీళ్ళు ఏదైతే బెదిరించారో ఆమె దాని తగ్గట్టు వెళ్ళి సజ్జన్ జిందాల మీద ఆమె పెట్టిన కేసు విత్డ్రా చేసేసుకుంటే, ఆ తర్వాత ఆమెను వదిలేసి మరలా కేసు కొట్టేయకపోతే మరలా వాళ్ళు క్రాస్ పిటిషన్ అని చెప్పేసి హైకోర్టుకు వెళ్తే స్టిల్ ఆ హైకోర్టులో ఇంకా అది నడుస్తూనే ఉంటే, ఈలోపు సెటిల్మెంట్ జరిగింది ఏదో హడావుడి చేస్తూ ఉంటే, ఈలోపు ఎఫ్ఐఆర్ బయట పెడితే అసలు ఏంది ఇదని చెక్ చేస్తే దాన్ని అసలు ఆమెను అడిగితే ఆమె చెప్పినటువంటి విని ఆడా మగ తేడా లేకుండా చిన్న పెద్ద భేదం లేకుండా అంతా కూడా ఇంత ఘోరంగా ఇంత అరాచకంగా ఆమెను వేధించారా, ఆమె కుటుంబాన్ని బాధ పెట్టారని చెప్పేసి అంతా మాట్లాడుతూ ఉంటే ఆమె వచ్చేసి హనీ ట్రాప్కు పాల్పడింది, వల వేసిద్ది, ఆ క్యాండిడేట్ మంచిది కాదు, రకరకాలుగా ఆ సాక్షిలో వార్తలు ఇస్తారా? ఆ దిక్కుమలిన పేటీఎం బ్యాచ్ విసిరే రూపాయి అర్ధ రూపాయికి చిల్లర ఆశపడే కొంతమంది జర్నలిస్టుల ముసుగులో ఆమెను ఘోరత ఘోరంగా మాట్లాడతారా? అరే ఒక మాట మాట్లాడుకున్నారా? నేను జర్నలిస్ట్, నువ్వు జర్నలిస్టే కదా. ఇప్పుడు ఆమె హనీ ట్రాప్ పాల్పడింది అనుకుందాం. దేన్ని ఎక్కడుంది? మహారాష్ట్రలో కదా. హనీ ట్రాప్ పాల్పడింది ఇక్కడ అంటున్నాడు కదా. ఎవడాడు ఇక్కడ పెట్టినాడు? కుక్కల మధుసూదన ఏదో ఆ పేరు ఉంది, కుక్కల విద్యాసాగర్. ఏమని కంప్లైంట్ చేశాడు?
అతని సంతకం ఫోర్జరీ చేసి అతని యొక్క పొలం వచ్చేసి ఆమె పేరును రాపించుకుందా? లేదు ఆమె వేరే వాళ్ళకి అమ్మబోతుందా? ఆ రకంగా ఒక 5 లక్షలు అడ్వాన్స్ తీసుకుందా? ఎప్పుడు కేసు అసలు ఇది? కేసు పెట్టింది ఎప్పుడు? కనీసం సుప్రీంకోర్టు కూడా కొన్ని కీలకమైనటువంటి కేసుల్లో చెప్పింది కదా, అది ఎప్పుడో పాత కనుక అనేది ఇన్సిడెంట్. ఇప్పుడు కనుక కేసు కనుక పెడితే ఒకటికి రెండు సార్లు అన్ని క్రాస్ చెక్ చేసుకుని ప్రూఫ్లు ఉన్నాక అప్పుడు అదుపులోకి తీసుకోవాలని చెప్పారు. ఫిబ్రవరి 2న 4న ఎప్పుడో కేసు పెడితే 2 రోజుల్లో బొంబాయి వెళ్ళి ఆమెని వాళ్ళ నాన్నని వాళ్ళ అమ్మని అందరిని పట్టుకొస్తారా? పట్టుకొచ్చి 3 రోజుల పాటు ఎక్కడో బంధించి ఆ తర్వాత కోర్టు ముందు ప్రవేశపెట్టి రిమాండ్ విధిస్తారా? ఇదే పద్ధతి. ఒక జర్నలిస్ట్ ఉన్నటువంటి నీ తెలియదారు ఇవన్నీ. మరలా నువ్వు వచ్చేసి నేను జర్నలిస్ట్ నిజమే మాట్లాడతా అంటావా? ఏం బతుకులురా బాబు. అటువంటి దిక్కుమాలిన జాబులు చేయటం కన్నా అటువంటి దిక్కుమాలిన డబ్బులు కన్నా మొదలు పడేసి అడుక్కోండి. ఈరోజు కాదంబరి వచ్చిందండి, హైదరాబాద్ వచ్చింది, నాకు తెలిసి విజయవాడ కూడా వెళ్ళి ఉండొచ్చు ఈ పాటికి. క్లియర్గా చెప్తుంది ఆమె, ఐపీఎస్ ఆఫీసర్లు ఆమెను ఏ రకంగా వేధించింది, ముంబై వచ్చి ఆమెను ఏం చేసింది, ఈడకు తెచ్చాక ఏం చేసింది, ఇక్కడ ఎన్ని రోజులు ఉంచి ఏ రకంగా బెదిరించింది, కోర్టులో ములాఖతులు ఇవ్వకుండా ఆమెను ఎలా వాళ్ళ వాళ్ళు ఊరు రాకుండా ఎలా అడ్డుకుంది, ఇబ్బంది పెట్టింది. ఈ కుక్కల విద్యాసాగర్ అనేవాడు ఆమెకు పరిచయం ఎలాగా 2015లో పరిచయం. ఆమె పుట్టింది 1996 ఏప్రిల్ 20, గుజరాత్లోని అహ్మదాబాద్లో పుట్టింది. వాళ్ళ నాన్న మర్చెంట్ నేవీలో ఆఫీసర్, వాళ్ళ అమ్మ వచ్చేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మేనేజర్. ఆమె 12 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు భరతనాట్యం మొత్తం నేర్చేసుకుంది. ఆ తర్వాత ప్రదర్శనలు ఇస్తూ ఉంది. ఆ తర్వాత అహ్మదాబాద్లోని మెడికల్ MBBS complete చేసింది. ఈవెన్ ఆ మధ్యలోనే ఆమెకి మంచి మంచి ఆఫర్లు రావడం స్టార్ట్ అయింది, మోడలింగ్ చేస్తుంది. అలా 2014 ఆ సమయానికి వచ్చేసి ఆమె ఫస్ట్ కన్నడ సినిమాలు యాక్ట్ చేసింది. ఆ తర్వాత వచ్చేసి మన తెలుగు సినిమా ఆటలు యాక్ట్ చేసింది. మా తర్వాత మలయాళంలో ఉంది, పంజాబ్లో ఉంది, బాలీవుడ్లో కూడా ఉంది. చేసిన సినిమాలు తక్కువైనా సరే వాళ్ళు వీళ్ళు బాగానే పరిచయాలు. అలా కుక్కల విద్యాసాగర్ ఆమెకి 2015లో పరిచయం. ఆ పరిచయంలోనే మనోడు గిఫ్ట్లు ఇవ్వటం అదే హడావుడి చేస్తూ ఉన్నాడు. అతను పరిచయం అయింది ఒక ఈవెంట్ కోఆర్డినేటర్ ఉంటారు చూసారా, మోడలింగ్ కోఆర్డినేటర్, అతని ద్వారా పరిచయం. సో ఆ పరిచయమైన కొత్తలో నుంచి మనోడు సొంగార్చుకుంటూ గిఫ్ట్లు ఇస్తూ అద్దెని హడావుడి చేస్తుంటే మనకి ఈ అమ్మాయికి అక్కడ డౌట్ వచ్చింది. Then ఈ లోపు వాడు పెళ్లి ప్రపోజల్ తీసుకొస్తే చెక్ చేసుకుంటే వాడి మీద అప్పటికే జూబ్లీహిల్స్ పోలీస్ కేసులోని వాడు భయంకర చీటరని తెలిసింది, వాడిని దూరం పెడుతుంది. ఇక అప్పటి నుంచి వాడు ఏదో ఒక విధంగా దెబ్బతీయాలనుకుంటా ఉన్నాడు. ఇక ఈ లోపు ఆమె కెరీర్ ఆమె ఉంటూనే ఉంది. మీకు బాగా గుర్తుండుకుంటే సజ్జన్ జిందాల్తో కూడా వాళ్ళు IPL సీజన్స్లో చాలాసార్లు ఆమె కనిపించింది. ఈ మాలవ్ ధాన్యా ఎవరు అంటున్నారు కదా, ఏషియన్ పెయింట్స్ అతని మీద కేసు పెట్టింది 2021లో కేసు పెట్టింది. అక్కడ వచ్చేసి ఎందుకు కేసు పెట్టింది ఏంటి అన్నప్పుడు అతను ఏ రకంగా ఇబ్బంది పెట్టాడు ఏంటి అని 2023 డిసెంబర్లో వచ్చి సజ్జన్ జిందాల్ మీద కేసు పెట్టింది. ఏమని, అతను నన్ను పెళ్లి చేసుకున్నా చెప్పిండు బట్ చేసుకోలేదని చెప్పేసి. రెండింట్లో కూడా అవతల తప్పు ఉందా లేదా? ఇదెట్ట హనీ ట్రాప్ అయింది?
ఇంకా ఆ రెండు తప్ప ఇంకా ఉన్నాయా? ఆ రెండింటిలో రెండో కేసు వచ్చేసి సెటిల్మెంట్ కోసం కదా ఆమె ఈ రకంగా వేధించింది మీరు. ఒక ఆడపిల్ల అంటే ఆట వస్తువా? 2019 నుంచి 2024 వరకు కోట్ల మంది ఆడవాళ్ళని మీరు చెప్పినటువంటి ఎర్రి ఆ మాటలను నమ్మించేసి పాపం వాళ్ళు అన్యాయం మోసం చేశారు కదా. వాళ్ళు మోసపోయామని చెప్పి రియలైజ్ అయ్యారు కదా, మరలా కూటమి కోట్లేశారు. ఇదంతా తెలుసుకోకుండా, అఫ్కోర్స్ తెలిసి కూడా ఇంకా ఇంకా ఆడవాళ్ళ మీద నిందలేయటాలా? ఆ సాక్షి పత్రిక ఎవరిదండి? వైఎస్ భారతి గారు. ఏంటండి మీ పత్రికలో ఏం రాస్తుందో మీకు తెలుస్తుందా? మీరు చూస్తున్నారా? మిమ్మల్ని అంటున్నారండి సోషల్ మీడియాలో అంతా కూడా, ఒక మహిళ నడుపుతున్న పత్రికలో ఇంకో మహిళ మీద ఇంత దారుణంగా రాపిస్తున్నారు ఏంటని. ఇప్పుడు మెయిన్గా నేను అడుగుతుంది ఒకే ఒకటి, ఆమె హనీ ట్రాప్ పాల్పడింది అని చెప్పేసి వాడు అన్నాడు కదా, అది ఎప్పుడో కేసు కదా, వాడు ఏం చేయాలి? ప్రాపర్గా వాడి దగ్గర ఉన్న సాక్షి ఏమంటారు సాక్ష్యాలు వాళ్ళు అక్కడ ఏం లేవు. అక్కడ మొత్తం చూస్తే అక్కడ 5 లక్షలు హనీ ట్రాప్ 5 లక్షలు డిమాండ్ చేసింది అన్నారు. స్పెషల్ ఫ్లైట్లో ముంబైకి వెళ్ళారు, దానికైనా డబ్బులు ఎంత? ఎంతమంది ఆఫీసర్లు ఎక్కడెక్కడ స్టే చేస్తారు, దానికైనా డబ్బులు ఎంత? దీని వెనకుంది దేవుడు అసలు. ఆ రోజు హోమ్ మినిస్టర్ ఎవరు కాదండి సజ్జలు అని అంటారా? మరి సజ్జలు ఏం చేస్తున్నాడు? ఇదంతా జగన్ తెలిసి నడిచిందా? జగన్ ఏం చేస్తున్నాడు? ఇవన్నీ ఇప్పుడు బయటపడతాయి. ఆమె నా దగ్గర ఉన్న ఆధారాలు మొత్తం కూడా నేను ఇదిగో విజయవాడ సిపికి ఇస్తా అని చెప్తాను, ఏపీ డీజీపీకి ఇస్తా అని చెప్తాను, నాకు న్యాయం చేయాలి, నేను హోంమంత్రి కలుస్తా అంటుంది. ఆల్రెడీ హోంమంత్రి అనిత, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఆల్మోస్ట్ బయట ఉన్న మహిళా సంఘం అంతా కూడా ఇప్పుడు ఆమెకు సపోర్ట్గా ఉన్నారు. ఎందుకంటే ఆమెని ఘోరాతి ఘోరంగా వేధించారు, హింసించారు. సజ్జన్ జిందాల్ అనే వ్యక్తిని ఆ కేసు నుంచి బయటపడేయడానికి, ఈమె కేసు విత్డ్రా చేసుకోవడానికి వీడుకున్నటువంటి విద్యాసాగర్కి ఆమెకున్న పరిచయాన్ని ఇది చేసుకొని తీసుకొచ్చి ఇదిగో ఈ రకమైన బలి చేశారు. పిల్లోడు కూడా అర్థమవుతుందండి, ఘోరాతి ఘోరంగా ఆడపిల్లని హింసించారండి. ఇంకా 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 అవతలని తక్కువ చేసి మాట్లాడుతూ, అవతలని తప్పుగా చూపిస్తూ ఇంకా మీరు ఏం వార్తలు ఇస్తారు అండ్ ఏం జర్నలిజం మీరు ఇది చేస్తున్నారు? సిగ్గేస్తుందన్నమాట. ఇటువంటి జర్నలిస్టులు నా చుట్టూతా ఉన్నారని, ఇటువంటి జర్నలిజం నేడు ఉందని మాట్లాడటానికి కావచ్చు, ఆ జర్నలిజం అనుకోవటానికి కావచ్చు, చాలా చాలా బాధేస్తుంది.